లీసా పురుషోత్తం చాలాసేపు కబుర్లు చెప్పుకుంటారు. శివ గురించే వాళ్ళు ఎక్కువగా మాట్లాడుకుంటారు. శివ మెల్లగా నవ్వాడు. అభినవ్ చెప్పేదంతా దాదాపు తనకి తెలిసిన విషయాలే. మెహ్రా ఫ్యామిలీ గురించి ఇంకేమైనా సమాచారం చెప్పాడా అని అడిగాడు శివ. అభినవ్ ఒక్క క్షణం ఆగి ఇలా అన్నాడు. అతను మెహ్రా ఫ్యామిలీ వెనుక చాలా పవర్ఫుల్ వ్యక్తులున్నారని, వాళ్ళెవరో తనకి తెలియదని మాత్రం చెప్పాడు. అయితే ఇందులో ఒక కీ పాయింట్ ఉంది శివ. అనురాధ మెహ్రా, రాబర్ట్ మెహ్రా కలిసి చాలా ప్లేసెస్కి వెళ్తూ ఉంటారు అని దాని గురించి మాట్లాడుతున్నప్పుడు అభినవ్ ఫేస్ గంభీరంగా మారింది. మళ్ళీ అతను మాట్లాడుతూ, అనురాధ రాబర్ట్ ఓ మిషన్ మీద రేపు నైట్ 8కి ఓ ప్లేస్కి వెళ్తున్నారు అని ఆ ప్లేస్ గురించి డీటెయిల్స్ చెప్పాడు అభినవ్. వెరీ గుడ్ అని శివ తల ఊపి, రేపు 8 వరకు నువ్వు బయటికి రాకు, అలానే నీ మనుషుల్ని కూడా బిల్డింగ్లోనే ఉండమను. నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకో అండ్ మనకు సంబంధించిన ఏ ఒక్కరూ అడుగు బయట పెట్టకూడదు, అర్థమైందా అని అన్నాడు శివ. హా, యా శివ, అర్థమైంది అని మెల్లగా నవ్వాడు అభి. అతనికి శివ అంటే ఏంటో మరొకసారి అర్థమైంది. శివ అనురాధ రాబర్ట్ని కలిసి ఒకేసారి పట్టుకోవాలనుకుంటున్నాడు. ఇప్పుడు లెనిన్ యొక్క సీక్రెట్ గార్డ్స్ అభి బిల్డింగ్లో ఉన్నారు. ఇక్కడ జరిగిందేది బయటకి తెలియకపోవడం వల్ల రాబర్ట్ మెహ్రాకి సిచ్యువేషన్ తెలియదు. రాబర్ట్కి ఈ ఇష్యూ గురించి పెద్దగా ఇంట్రెస్ట్ లేదు కనుక వాళ్ళు నార్మల్గా తమ వర్క్ తాము చేసుకుంటున్నారు. శివ, నేనేమైనా హెల్ప్ చేయగలనా అని అడిగాడు అభినవ్. అతనికి ఈ విషయంలో ఏదైనా చెయ్యాలని ఉంది. లెనిన్ తనని చాలా ఇబ్బంది పెట్టాడు. ఇన్ఫాక్ట్ అతనికి మెహ్రా ఫ్యామిలీపై రివెంజ్ తీర్చుకోవాలని ఉంది. శివ తన వెనక ఉన్నాడు కనుక అతనికి ధైర్యంగానే ఉంది. లేకుంటే అతనికి ఫ్యూచర్లో చాలా కష్టాలు ఎదురయ్యేవి. లేదంటే తన కుటుంబాన్ని, బిజినెస్ని వదిలేసి పారిపోవాల్సి వచ్చేది అని అనుకున్నాడు అభినవ్. శివ కాసేపు సీరియస్గా ఆలోచించి, సరే, నేను నీకోసం కొన్ని థింగ్స్ రెడీ చేస్తాను. బాంబే సిటీలోనే బిజినెస్ వరల్డ్కి కింగ్ అవ్వటానికి రెడీగా ఉండు అని సీరియస్గా అన్నాడు. అభినవ్ కళ్ళు వెలిగిపోయాయి. అతను నమ్మలేనట్లు శివ వైపు ఉత్సాహంగా చూశాడు. శివ ఏకంగా మెహ్రా ఫ్యామిలీని డెస్ట్రాయ్ చేయాలని చూస్తున్నాడు. తనని శివ అందలం ఎక్కిస్తాడు అని పూర్తి నమ్మకముంది.
నువ్వు చెప్పినట్టు వింటాను SHIVA అని అభిమానంగా అన్నాడు అభినవ్. SHIVA అప్పటికి మెహ్రా ఫ్యామిలీని ఎలా డీల్ చేయాలో ప్లాన్ రెడీ చేస్తున్నాడు. తను ఆ ఫ్యామిలీని డెస్ట్రాయ్ చేయడమే కాకుండా అభినవ్కి బిజినెస్ వరల్డ్లో హెల్ప్ చేయాలని అనుకుంటున్నాడు. మెహ్రా ఫ్యామిలీ పైకి కనిపించేంత నార్మల్గా ఏముండదు. దాని వెనుక ఏదో ప్రధాన శక్తి దాగుంది. అభినవ్, నందన్, సురేందర్, ఇలా నేను వీళ్ళని ముందు పెట్టుకుని అందరినీ ఎలా అయితే డీల్ చేస్తున్నానో అలానే మెహ్రా ఫ్యామిలీ ముందు కనిపించే వ్యక్తులు అసలైన వాళ్ళు కాదు. వాళ్ళ వెనుక భయంకరమైన జంతువు దాగుందని అర్థమవుతుంది అని అనుకున్న SHIVA అభికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. అభి వెంటనే ఆ రూంలో నుంచి బయటకొచ్చి తన మనుషులతో మాట్లాడి రేపు చేయబోయే ఆపరేషన్కి SHIVA చెప్పిన ప్రణాళిక సిద్ధం చేశాడు. SHIVA రేపు బాంబే సిటీని షేక్ చేసే ఓ పెద్ద ఇష్యూ చేయబోతున్నాడు. అది అభినవ్కి అర్థమవుతుంది. లాల్ హోటల్స్ 25వ ఫ్లోర్లో గెస్ట్ హాల్లో ఓ టేబుల్ దగ్గర చైర్లో ఓ వ్యక్తి కూర్చున్నాడు. అతనే అజయ్ విందా. అతని పక్కనే వినయంగా నిల్చున్నాడు అనంత్. అజయ్ విందాకి ఎదురుగా ఓ మధ్య వయసు వ్యక్తి కూర్చున్నాడు. చూడటానికి చాలా క్లాసిక్గా స్మైల్ ఫేస్తో ఉన్నాడు. మిస్టర్ లాల్, నేను షికా ఫ్యామిలీ విషయంలో గౌరవ్తో ఇబ్బంది పడ్డాను. మీరు అతనికి ఎందుకు హెల్ప్ చేశారు? గౌరవ్ విందా ఫ్యామిలీస్కి చెందిన ఆస్తుల్ని ఓన్ చేసుకోవడానికి ధైర్యం చేశాడు. నేను ఈ విషయాన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టను. దీనివల్ల లాల్ ఫ్యామిలీ పరువు కూడా పోతుంది. ఇంకా గౌరవ్ అతని కొడుకు చంద్రయాన్ మా అనంత్ని ఆఫీస్ నుంచి తరిమి కొట్టారు. ఆ ఇష్యూ గురించే నేను ఇక్కడికొచ్చాను అని కూల్గా అన్నాడు అజయ్. లాల్ ఫ్యామిలీ నుంచి ఇన్విటేషన్ వచ్చిందని శివకి అజయ్ చెప్పటంతో అలా వెళ్ళమని శివనే అజయ్కి చెప్పాడు. SHIVA చెప్పాక చేయాల్సిందే, అజయ్కి ఇంకో ఆప్షన్ లేదు. మిస్టర్ అజయ్, ఇది చిన్న విషయమైతే కాదు. నిన్ను రమ్మని మిస్టర్ లాల్ చెప్పాడు. మిస్టర్ అజయ్, మీ మెథడ్స్ చాలా భయంకరంగా మరియు నిర్దాక్షిణ్యంగా ఉన్నాయి. మిస్టర్ లాల్ తన కొడుకు మనవడు బ్రతికున్నారా లేక చనిపోయారా అని కనుక్కోవడానికి కూడా ఇష్టపడలేదు. కానీ ఆయన ఓ మెసేజ్ పాస్ చేశాడు. జరిగిన ఇష్యూ గురించి ఆలోచిస్తే చాలా స్ట్రేంజ్గా అనిపిస్తుంది. గౌరవ్ చంద్రయాన్ చాలా భయంకరమైన పొజిషన్లో స్ట్రేంజ్గా ఉన్నారు. వారికి ఏది మంచిది ఏది కాదో తెలియట్లేదు. వాళ్ళు మతి భ్రమించే వరకు కొట్టారు. ఇప్పుడు గౌరవ్ చంద్రయాన్ల స్థితి చాలా దయనీయంగా ఉంది. వాళ్ళని పెద్దాయన మొదట చూసినప్పుడు షాక్ అయ్యాడు. వాళ్ళనలా చూసి తట్టుకోలేకపోయాడు. వాళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు ఫూల్స్ని చేసుకుంటున్నారు.
వెంటనే మిస్టర్ లాల్ ఫ్యామిలీకి చెందిన ఏ న్యూస్ని బయటికి రాకుండా అప్పటికప్పుడు న్యూస్ ఛానల్స్ని, న్యూస్ పేపర్స్ని మూసివేయించాడు. అప్పటి వరకు వచ్చిన అగ్లీ న్యూస్ని మళ్ళీ రాకుండా చేశాడు. సో దీనిపై మీరేమంటారు అని అన్నాడు ఉదయ్ లాల్. ఏంటి, నా మెథడ్స్ భయంకరంగా ఉన్నాయా అని అయోమయంగా అన్న అజయ్, మిస్టర్ ఉదయ్, నేను మరీ అంత కూల్గా లేను. నా మెథడ్స్ ఇప్పటికీ కూల్గానే ఉంటాయి. నేనెప్పుడూ లాల్ ఫ్యామిలీతో పెట్టుకోలేదు. ఇదంతా కాదు, 24 గంటల్లో Shikha group of industries shares అన్నీ లాల్ ఫ్యామిలీ వదులుకోవాలి. లేకపోతే నేను లాల్ ఫ్యామిలీ బిజినెస్ వరల్డ్నే మూసివేస్తాను. అండ్ దీనికోసం లాల్ ఫ్యామిలీ ఎంతైతే డబ్బు ఖర్చు పెట్టిందో చెప్తే ఆ మొత్తాన్ని నేను విసిరేస్తాను అని అన్నాడు. అతని మాటలు ఉదయ్కి కాస్త ఇబ్బందిగా అనిపించింది. గౌరవ్ని, చంద్రయాన్ని ఈ పొజిషన్కి తీసుకురావడానికి అజయ్ ఎలా ప్రొసీడ్ అయ్యాడో నాకు అర్థం కావట్లేదు. నేను ఈరోజు అజయ్ని పిలిచి మాట్లాడడానికి రమ్మన్నాను. కానీ ఇప్పటికీ అజయ్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు. ఇంకా అజయ్ తన ఇష్యూ గురించే మాట్లాడుతున్నాడు అని అనుకున్నాడు Uday. Vinda group of industries CEO, you are very impressive అంటూ ఓ పవర్ఫుల్ వాయిస్ వినిపించింది. వీల్ చైర్లో కూర్చొని తెల్ల జుట్టుతో ఉన్న ఓ పెద్దాయన ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్తో కలిసి లోపలికి వచ్చాడు. లాల్ సాబ్, మీరెందుకొచ్చారు అని ఆశ్చర్యంగా అడిగాడు అజయ్. పెద్దవాళ్లతో మర్యాదగా ఉండటం అతని లక్షణం. అతన్ని చూడగానే అజయ్ కాస్త కన్ఫ్యూజ్ అయ్యాడు. ఇంత చిన్న విషయం మాట్లాడటానికి ఈ పెద్దాయన ఎందుకొచ్చాడు అనేది అతనికి అస్సలు అర్థం కావట్లేదు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.